శ్రీశైల భ్రమరాంబ కట్టిన పట్టుచీరకు చెదలు పట్టేను. ఆ యమ్మ గర్భాలయాన ఒక బంగారు మొసలి దూరేను. భ్రమరాంబ మంగళసూత్రము తెగిపడేను. కందనూరు గోపాలస్వామి ఆలయంలో ఒక చింతమాను పుట్టేను. సూర్యనంది ముందర ఒక పనస చెట్టు పుట్టేను. అది తక్షణమే పూలు పూచి కాయలు కాసేను, పండ్లు పండేను, అంతటా మాయమయ్యేను. నంద్యాలలో 16 కొమ్మలు గల వెదురు చెట్టు పుట్టేను. బహుధాన్య సంవత్సరాన Banaganapalli లో 5 ఏండ్ల వయస్సుగల నాగయ్య అను బాలుడు ఒకరు చెప్పక వేదాలు చదివేను. అప్పుడు Banaganapalli లో పులి వచ్చేను. నల్లముఖం వానరుడు ఊరు చుట్టిపోయేను. అహోబిలాన చెడుగుర్తులు పుట్టేను. తాడిపర్తిలో చింతలరాయని ఇంట చండాల శబ్దము పుట్టేను. తాడిపర్తిని కాకులు గ్రద్దలు గుంపులై వచ్చి చుట్టుముట్టేను.